నమస్కారం అండి. ఈ ధర్మ సందేహాలు అనే కార్యక్రమంలో కడలి గారు అడిగిన ఒక ధర్మ సందేహానికి నేను నా స్టైల్లో సమాధానం ఇవ్వదలుచుకున్నాను. వారు అడిగిన ప్రశ్న ఏమంటే, ఇంటి ముందు మగవారి లోదుస్తులు ఆరేస్తారు కానీ ఆడవారి లోదుస్తులు ఎందుకు ఆరేయకూడదు? ఇది వివక్ష కాదా? ఆడవారి లోదుస్తులు బహిరంగంగా ఆరేస్తే తప్పేముంది అనే ఒక చక్కటి ధర్మ సందేహం అడగడం జరిగింది. ఆ ధర్మ సందేహాన్ని నివృత్తి చేస్తూ ఇవాళ శాస్త్రోక్తంగా నేను సమాధానం ఇవ్వదలుచుకున్నాను. మగవారి లోదుస్తులు, ఎస్పెషల్లీ అండర్వేర్ అంటారు కదా, దానికి కొన్ని తెల్లటి మరకలు ఉంటాయి తప్ప ఎర్రటి మరకలు ఉండవు. ఎందుకంటే మగవారికి ఎర్రటి పదార్థం ఏది బహిరంగంగా రాదు కాబట్టి ఆ లోదుస్తులు అంటే అండర్వేరు ఎంచక్కా బయట బహిరంగంగా ఆరేస్తారు. అదే మహిళల ప్యాంటీ కానివ్వండి, ఇతర ఏ లోదుస్తులు కానివ్వండి, దానికి తెల్లతో పాటు ఎర్రటి పదార్థాలు కూడా అంటి ఉంటాయి కాబట్టి వాటిని బహిరంగంగా ఆరేస్తే 10 మందికి కూడా ఆ మహిళ యొక్క స్థితి అందరికీ తెలిసిపోతుంది కనుక ఈ ప్యాంటీలు ఆరేయకూడదు అని మన శాస్త్రంలో ఉంది. అదే కాకుండా బనియన్లకు షేపులు సైజులు ఉండవు కాబట్టి అది చినిగి ఉంటుంది కాబట్టి ఎంచక్క మగవారి బనియన్లు బయట బహిరంగంగా ఆరేయవచ్చు. ఆ బనియన్ చూసి మగవాడి సైజు గుర్తుపట్టలేని, అంటే గుర్తుపట్టదు కనుక ఆ బనియన్ని ఎంచక్క బయట ఆరేయవచ్చు. అదే ఆడవారి బ్రా ఆరేస్తే వారి సైజులు ఈజీగా ప్రతి గల్లీలో ఉన్న వాడికంతా తెలిసిపోతుంది కనుక ఆడవారి బ్రా బహిరంగంగా ఆరేయకూడదు అని స్పష్టంగా అక్కడ లిఖించబడినది. కాబట్టి నేను శాస్త్ర ప్రకారంగా ఈ మగవారి దుస్తులు బహిరంగంగా బయట ఎందుకు ఆరేస్తారో, ఆడవారి దుస్తులు ఎందుకు ఆరేయరు అనే సమాధానం నేను శాస్త్రోక్తంగా చెప్పాను కాబట్టి ఇది నివృత్తి అయింది, ఆమె సాటిస్ఫై అవుతుంది అని భావిస్తూ నమస్కారం.